నేను ఒకటి నేను చెప్పేది కాదు, పెద్ద పెద్ద సైంటిస్టులు కూడా చెప్తున్నారు. ప్రజలందరూ ఓటు వేసినారని ఎవరు చెప్పలా, అర్థమైందా? ఈవెన్ నూట యాభై ఒక్క సీట్లు మేము గెలిచినప్పుడు కూడా మా ఓట్లు ఎక్కడికి పోయిందని అడిగిన క్వశ్చన్ వేసిన వాడే లే. ఇప్పుడు అందరూ వేస్తున్నారు, గ్రామాలు పోయి అడిగి తెలుసుకో.
అంటే ఇప్పుడు ప్రజాస్వామ్యం లేనట్టేనా? అప్పుడు మీరు గెలిచినప్పుడు వాళ్ళు అన్నారు, మీరు వాళ్ళే అదే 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 చంద్రబాబు నాయుడు అన్నాడు అప్పుడు ఈవీఎంల మీద అనుమానం ఉందని.
వాళ్ళనలా మాకు ఓటు వేసిన దానికి వెళ్ళాల. చంద్రబాబు ఎవరిని గురించైనా మాట్లాడండి మీరు.
ఇప్పుడు మీరు అంటున్నారా?
రేపు నన్ను తెల్లారి చంద్రబాబు నన్ను అరెస్ట్ కూడా చేయని, నో ప్రాబ్లం. చంద్రబాబుకి ఏమి వ్యక్తిత్వం ఉండదని ఈ దేశంలో ఇరవై సంవత్సరాలు ఆయన ముఖ్యమంత్రిగా చేస్తున్నారు. రామారావుకు దించిన దానికి చేస్తున్నారా? మోడీని తిట్టిన దానికి చేస్తున్నారా? పవన్ కళ్యాణ్ నోటికి వచ్చినట్టు మాట్లాడింది మేముదా తిట్టినాము పట్టినాము అనుకో, ఆయన ఏం మంచి చేసినాడని చేస్తున్నారు ప్రజలు.
వ్యక్తిత్వం అంటే ఏముండాలా
వ్యక్తిత్వం అంటే పేదవాడు బాగుపడాలని ఆలోచనలు ఉండాలండి.
అంటే మీరు
ఏముందండి? ఎప్పుడండి ఎస్సీ కాలనీలకు ఓటు వచ్చి అడిగినారు? అట్టెత్తుకుంటే నీకు తెలుగుదేశం వచ్చిన రోజే మా గ్రామం కాలిందండి. పాదిరికుప్ప ఎందుకు కాలింది?
ఎప్పుడు
వెయ్యి తొమ్మిది వందల ఎనభై ఒకటి ఎనభై నాలుగులో నేను అప్పుడు సమితి ప్రెసిడెంట్ అండి. ఎందుకు కాల్చాలా?
ఎవరు కలిసింది?
నువ్వే నీకే తెలియాలా?
చంద్రబాబు నాయుడు.
నువ్వెందుకు, నువ్వు చిన్న వయసు కనుక్కో. మేము ఓటు వేసిన పాపానికి మా గ్రామాలు కాల్చారు, మేము ఓటు వేసిన పాపానికి మమ్మల్ని బహిష్కరించారు. నేను అప్పుడు సమితి ప్రెసిడెంట్, నోరు కూడా తెరవలేకపోయినా ఏం మాట్లాడగలుగుతాము? అప్పుడు ఇంత గలాట లేదు. మా ఊరు ఒకరు ఒకటే వదిలేసినారు, అక్కడ నీరు కొర ఏదో ఒక మూడు గ్రామాలు వదిలేసి వదిలేసినారు. దానికి కూడా నీకు కారం చేడు కాలేదానికి కూడా, కారం చేడులు చంపేదానికి కూడా కారణాలు ఏమో తెలుసా? ఆ కారం చేడులో మాది పల్లె పది తొమ్మిది మంది ఇంజనీర్లు, ముగ్గురు డాక్టర్లు, వాళ్ళందరూ గవర్నమెంట్ ఎంప్లాయీస్ అయినారు.
సార్ అప్పుడు మీరు ఐదే కాదు సార్, కాదు సార్, డిప్యూటీ సీఎంగా ఐదేళ్ళు ఉన్నారు.
దాన్ని చూసి ఓర్చుకోలేకుండా వాళ్ళని ఆ విధంగా చేశారు.
ఆ సమయంలో మీరు ఎవరెవరైతే మీ మీద దాడులు చేశారో వాళ్ళందరి మీద మళ్ళీ ఒకసారి ఫైల్ ఓపెన్ చేయొచ్చు కదా మీరు.
నేను పెట్టలేదు, నేను కేసులు పెట్టలేదు, నాకు అది ఇచ్చలే.
మరి అది చేయకోకుండా ఇప్పుడు మళ్ళీ మాట్లాడడం ఏంది అధికారం?
అరే మనం చేసే పని మంచిదైతే ప్రజలు మనతో ఉంటారు అనుకున్నాము.
అట్లా కాదు సార్, ఇప్పుడు అధికారం పోయినిచ్చి మళ్ళీ ఆ విషయాల్లో లేవనెత్తడం కాదు కదా.
ఒరే నేను ఆ విధంగా మాట్లాడను సార్, ఒరే నేను ఆ పరిస్థితి పోను.
ముందు మీరు అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళందరికీ దోషులు మీరు పలానా మాకు అన్యాయం చేశారని వాళ్ళని శిక్షించే విధంగా చర్యలు తీసుకోవడం కరెక్టే.
ఒరే నన్ను ఎవరు నన్ను నేను అంత కసిగా పట్టుకోవాల్సి, ప్రజలు ఓటేస్తే ప్రజలకు సేవ చేయాలి కానీ నేను నువ్వు నన్ను నరికేస్తుంటే కూడా నిన్ను పోయి నరికితే నాకు నీకేం వ్యత్యాసం ఉన్నది?
మరి ఇప్పుడు చెప్పడం వల్ల లాభం
ఏం చెప్తారో వీళ్ళు అర్థం కల.
సార్ సార్ మీరు ఆరోగ్యశ్రీ విద్యా అది విద్యా వ్యవస్థ నాశనం చేయండి అన్నారు.
మళ్ళీ మాట్లాడదాం, మళ్ళీ మాట్లాడదాం.
ఆరోగ్యశ్రీ విద్యా వ్యవస్థ నాశనం చేయండి అని రిక్వెస్ట్ చేయడానికి వచ్చారు.
దో చూడబా,
కాకపోతే ఎన్నికలకు ముందు అన్ని హాస్పిటల్లో ఆరోగ్యశ్రీ నిలిచిపోయింది. ఆ బకాయిలు ఇంకా పేరుకొని అట్టే ఉన్నాయి. మీరు ఎందుకు అప్పుడు నిధులు విడుదల చేయలేదు?
చంద్రబాబు నాయుడు చేసిన బకాళ్ళు మేము అప్పుడు చిన్న ఆరోగ్యశ్రీ ఉంటే కూడా వెయ్యిన్ని తొమ్మిది వందల యాభై కోట్లు బకాలను ఎత్తుకుని పోయి కట్టాల్సి వచ్చింది.
అందుకని ఇప్పుడు పదహారు వందల కోట్లు పదహారు వేల కోట్లు ఇచ్చినారంటారా?
కాంట్రాక్ట్లో దోపిడీ చేసుకుని పోతే మీరు మీరు చెట్టు కింద దోపిడీ చేస్తే వాళ్ళకి డబ్బులు వేయాల్సిన పరిస్థితి మాకు వచ్చింది. అది ఆ విధంగా అయితే కూడా గవర్నమెంట్ అయితే రొటీన్గా కదా, అప్పు ఉంటే దాన్ని కట్టమని ఎవరు వద్దన్నారు, దానికి ఎందుకు నువ్వు ఐదు లక్షలు తగ్గిస్తావు? సార్ మా నియోజకవర్గంలో చూడండి ఒక తూరి దయచేసి ఫిఫ్టీ బెడ్ హాస్పిటల్ రెండు శాంక్షన్ అయింది, వర్కులు జరుగుతుండదు.
కోట
వర్కులు జరుగుతున్నాయి సార్. ఒకటి పెనుమూరు, ఒకటి కార్వేటి నగరం. ఇప్పుడు ప్రజలకి, ప్రజల చేత ఎన్నుకోబడినోడికి ఆరోగ్యం అవసరం లేదా? అక్కడ ఇంతవరకు బిల్లులు కూడా పడలా, దాన్ని నిలిపేయమని నిలిపేశారు. రెండోది, ఇది పైన ఉండదు చూడండి, కనబడుతున్నదా? ఇది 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 హై లెవెల్ బ్రిడ్జి, ఇరవై ఏడు కోట్లకి హై లెవెల్ బ్రిడ్జ్ చేసినాం. దీనికి కూడా బిల్లు పడలా. గురవారెడ్డి అనే వ్యక్తి nine eight seventy percent complete చేసుకుంటూ వచ్చినాడు. అంటే కంప్లీట్ చేస్తూ ఉంటే ఇప్పుడు ఎలక్షన్ వచ్చి గెలిచినాక డైరెక్ట్గా పోయి నిలిపేమన్నారు. పోయి ఇప్పుడు అన్నీ నిలిపేశారు. అభివృద్ధి చేసే కార్యక్రమాలు చేయాలి కానీ ఆ తొంభై ఎనిమిది నుంచి నూట పది గ్రామాల్లో కూడా ఇది మనం దేవస్థానం నుంచి తెచ్చిన పది పది లక్షల కోట్లు పది లక్షలు కూడా ఇప్పుడు సగం సగం అయింది. దాన్ని ఎక్కడ నిలిపేస్తారని ప్రజలు ఆందోళన పడుతున్నారు. ప్రజల కోసం వచ్చినప్పుడు ప్రజల యొక్క హై లెవెల్ బ్రిడ్జ్ నేను పోతున్నా, లేదా నేను పోయి ఏమైనా హై లెవెల్ బ్రిడ్జ్ ఎదురైపోతున్నా? ఇట్లాంటి దాన్ని రెక్టిఫై చేయమని మీరు మీరు కూడా అడగాలి సార్. నేను ఏమార్చేదానికి రాలేదు, నేను సేవ చేయడానికి వచ్చినాను అన్నారు కదా, మరి ఐదు వేలు ఇస్తాను అన్నది ఇది ఏమార్చదు కదా. ఈ ఐదు వేలు వేసామని ఇంకొక రెండు నెలల్లో.
Okay sir.
Thank you.
మళ్ళా ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు కొనసాగారు.
లాస్ట్లో లాస్ట్లో నీతో కూడా కలుసుకొని నీతో కూడా కలుసుకొని నేను ఈ సబ్ ఈ మాట చెప్తున్నాను.
ప్రజలకు అన్ని తెలుసు కదా,
తమ్ముడు తమ్ముడు ఒక లాస్ట్ లాస్ట్ నువ్వు కూడా నీతో కూడా కలుసుకొని ఒక్క మాట చెప్తున్నా. పేదరికా పేదరికాన్ని, సమానత్వాన్ని, పేదరికాన్ని ఎదుగుదల చూసేదానికి ఓర్చుకోలేని చంద్రబాబు ఆయనతో కూటమి అక్కడ పేపర్లు అంతా కలిసి ఎన్టీ రామారావుని నాశనం చేసేదానికి ఓడించినారు.
మరి ఇప్పుడు
అంతేగాని వేరే రకం కాదు. ఆ కూటమికి పేదవాళ్ళు అంటే కాదు.
అన్ని తెలిసే ఓటేస్తున్నారు సార్ ప్రజలు.
దానికి ఎవరు ప్రజల గురించి నువ్వు
ప్రజలు ఇప్పుడు నూట అరవై నాలుగు స్థానాలు ఇచ్చారంటే తెలియకుండా ఉంటారు.
ఒకటి నువ్వు ఇచ్చినావు అంటుండవు. ఇంతవరకు నా చరిత్రలో ఓటు వేసేస్తే మళ్ళీ మేము వేసిన ఓటు ఏమైందని అడిగిన చరిత్ర నాకు ఎక్కడ కనబడలా. ఇప్పుడు ఏ గ్రామంలో పోయి టచ్ చేసినా మేము వేసిన ఓట్లు ఏమైంది అంటున్నారు.
అంటే వ్యవస్థ బాగాలేదంటారా ఎలక్షన్ కమిషన్?
దీని ఒక ఒక నిమిషం ఒక నిమిషం అది తెలుసు కదా. కమిషనర్ ఏం చేసినాడు ఎలక్షన్ అప్పుడు? ఏంది డీజీపీలు గీజీలు మార్చేది రెండు రోజులకే.
అంటే ఈవీఎం మిషన్లు సరిగ్గా పనిచేయలేదంటారు సార్?
ఎవరు? ఇప్పుడు నేను దాని జోలికి పోలేదు కదా, నన్ను పట్టుకొని లాగుతున్నావా?
ఈవీఎం మిషన్లు పనిచేయలేదంటారా?
ఇప్పుడు చంద్రబాబు చెప్పిన దానికి ఆయన ఏమన్నాడు? ఏం పేరు సార్ మీ పేరు?
మోహన్ సార్.
మోహన్ గారు ఏమన్నారు? చంద్రబాబు నాయుడు ఇంప్లిమెంట్ చేస్తాడు అన్నాడు. నేనేమన్నాను? చంద్రబాబు ఇంప్లిమెంట్ చేయకపోతే కూడా పవన్ కళ్యాణ్ క్వశ్చన్ వేసేదానికి వచ్చినాడు, ఆయన ఖచ్చితంగా చేస్తాడు, క్వశ్చన్ వేస్తాడు. ఆయన కూడా క్వశ్చన్ వేయకుండా గప్చిప్పని నిలిచిపోయా. నిన్నలే మొన్న ఆయన ఫోటో కూడా పెట్టండి, మా ముఖ్యమంత్రితో కూడా ఆయన సమాజంలో ఆయన ఫోటో కూడా పెట్టండి. వాళ్ళ బాధలు ఏముందో, వాళ్ళు ఎట్టా అవస్థపడుతున్నారో దేవుడు తెలియలా. మనం ఎందుకు ఇప్పుడు తొందరపడేది? నా నన్ను అడిగితే ఇప్పుడు రెండు నెలలు మూడు నెలలు నేను చంద్రబాబుని విమర్శించేదానికి రాలా.
ఈ పథకాలను కంటిన్యూ చేయమని చెప్పేసి చెప్పే దాంట్లో దాంట్లో ఆ రెండు పథకాలంటే నాకు చాలా ఇష్టం. ఎందుకంటే గుడ్స్లో లేనివాడు, గుడ్స్ లేనివాడు, మేము గుడ్స్ ఇంట్లో పుట్టిన, భూమి లేని వాళ్ళు, మా తల్లిదండ్రులు కూడా ఏ విద్య లేదు, మా తల్లిదండ్రులకు కూడా భూమిలే, మాకు ఇల్లులే, అక్కడి నుంచి వచ్చినోడు కాబట్టి నేను ఆ రెండైనా కంప్లీట్ చేయమని చంద్రబాబు చెప్తే అది చేస్తే నువ్వు సపోర్ట్ చేస్తావు అంటట. నేను డబ్బుకు లొంగను, పదవికి లొంగను, నా జీవితం ఉండేంత వరకు ఈ పేదవారి కోసం తప్పించే వ్యక్తులు ఎవరైనా వాళ్ళకి నేను సపోర్ట్ చేస్తే
సార్, ఆరోగ్యశ్రీ విద్యా పథకం అంటున్నారు
సార్, గత ఐదేళ్లుగా కూడా అనేక చోట్ల మీరు మంత్రిగా, డిప్యూటీ సీఎంగా ఉన్న కొన్ని ప్రాంతాల్లో జరిగిన సభల్లో మీకు కనీసం కుర్చీ కూడా ఇవ్వని ప్రభుత్వం అది. మీరు వాళ్ళకి మద్దతు ఇస్తారు
అది ఆ కుర్చీ అయిన వాళ్ళని పోయి అడగండి స్వామి.
అంటే మీకు ఆ పదవి ఉన్నప్పటికీ కూడా ఆ పదవిని మీరు ఎంజాయ్ చేయలేదు.
ఒరే ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఎవరినైనా ఫ్లైట్లు ఎక్కించుకొని పోయినాడా మంత్రుల్ని? ఎస్సీ ఉండు ఉండి నేను చెప్పే చూడు, ఎస్సీ మంత్రుల్ని ఎస్సీగా ఉండేవాళ్ళని తన హెలికాప్టర్లో ఎవరినైనా ఎక్కించుకొని పోయిన చరిత్ర ఉండదా?
మీకు కుర్చీ ఇవ్వలేదు, మీకు కుర్చీ ఇవ్వలేదు, కుర్చీ అనడానికి మీకు కుర్చీ ఇవ్వలేదు డిప్యూటీ సీఎంగా.
అంటే మీరు చెప్పేది ఎస్సీలకి స్థానం లేదంటారు అయితే రాజకీయాలు.
ఉండండి ఉండి ఉండి బా ఒరే నేను చెప్పేది మళ్ళీ మాట్లాడుకురు, నువ్వు నేను మళ్ళీ ఎందుకు కొట్లాడుకునేది? ఎవడైనా ఎక్కించుకొని పోయినాడా? అయ్యా నాకు ఒకవేళ డిప్యూటీ సీఎం ఇచ్చినా, నన్ను ఒక ఎస్సీగా నాకు డిప్యూటీ సీఎం ఇచ్చినా నేను రాష్ట్రపతి కూడా చేపర్లు పోయినా, పద్మావతి నేను అంటరాని వాడైనా కానీ పద్మావతి అక్కడికి పోయి అదే మాకు తృప్తి. నువ్వు ఎంతసేపు అది ఆ క్వశ్చన్లు వేస్తే ఏం చేయాలి మనం?
ఆ క్వశ్చన్ కాదు సార్, అంటే మీరు డిప్యూటీ సీఎంగా ఉన్నా మీ మీ హోదాకి వాళ్ళు మర్యాద ఇవ్వకుండా
ఆ వాళ్ళకి ఆ విజ్ఞప్తి వదిలే, అందుకే కదా మీరు ఇప్పుడు వాళ్ళ పైన పడినారా, ఆ విజ్ఞప్తి వదిలేయండి, వాళ్ళకి మనకెందుకు వచ్చింది
సార్.
సార్ సార్ ఫైనల్
అంటే
ఆరోగ్యశ్రీ అంటే మీకు అభిమానం అంటున్నారు.
గా మీ మీరు వచ్చినటువంటి మ్యాండేట్ ని బట్టి.
బా. దీనికి నేను జవాబు కరెక్ట్గా చెప్తా. ఆ రోజు కూడా మనం ఏం చేయనాము, మిమ్మల్ని కొంత కాంట్రిబ్యూషన్ వేసుకోమన్నాం. ఎందుకంటే ప్రెస్ వాళ్ళకి కానీ ఫ్రీగా ఇస్తే పేదవాడందరూ మాకు మాత్రం మాకు వాళ్ళకి ఫ్రీగా ఇచ్చినారు, మాకు మాకు కూడా ఫ్రీగా ఇచ్చారు, వాళ్ళకి ఎందుకు ఫ్రీగా ఇస్తారు అని ఆలోచన.
ఫ్రీగా కాదు సార్, మాకు డబ్బు ఇస్తామని చెప్పాము సార్.
దీన్ని నేను అది పాస్ చేశారు, కలెక్టర్లకి ఇన్స్ట్రక్షన్ ఇచ్చారు.
మా దగ్గర డబ్బు
మంది కూడా ఇక్కడ పదహైదు ఎకరాల్లో రెడీ చేసి పెట్టినారు. ఇందులోపల గవర్నమెంట్ మనం తీసుకున్న నిర్ణయం ఒక మూడు నెలలు నాలుగు నెలల ముందుగానే తీసుకున్నాము, క్యాబినెట్లో శాంక్షన్ చేస్తాము. అది ఇంప్లిమెంట్ అయ్యే లోపల మనకు ప్రభుత్వం పడిపోయింది.
అదే సార్, మీరు చెప్పినవన్నీ చంద్రబాబు నాయుడు అమలు చేస్తే మీరు పార్టీ మారే అవకాశం ఉంది.
అతను అమలు చేసే ప్రశ్న లేదు, నేను పార్టీ మారే ప్రశ్న లేదు.
అంటే ప్రభుత్వం ప్రభుత్వం పాలన బాగున్నా కూడా పార్టీ మారే అవకాశం.
ప్రభుత్వం పాలన, చంద్రబాబు పరిపాలన ఎప్పుడు బాగుండిందండి? రామారావుని దించిన రోజు బాగుండిందా? రామారావు చేసిన ద్రోహం ఏమండి ఈ దేశానికి? రామారావు రెండు రూపాయలు బియ్యం పెట్టిన ద్రోహమా? బీసీలకి రిజర్వేషన్ తీసుకుని వచ్చి ఇంప్లిమెంట్ చేసిన ద్రోహమా? రామారావు ఫోటో పెట్టుకున్న దేవుడు దెయ్యం అని చెప్పేసి పాపం దేవుడు దేవుడైనా అని ఒక యుగ పురుషుడిగా తీసుకొని వచ్చిన దానికి ద్రోహమా? ఆయన ఎందుకు దించాలా? అసలు తెలుగుదేశానికి చంద్రబాబుకి ఏమిటి సంబంధం చెప్పు? ఎందుకు దించినాడు ఆయన్ని?
ఇవన్నీ తెలిసే ప్రజలు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో మళ్ళా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రికి ఎన్నుకున్నారు సార్. దానికి మీ సమాధానం?
పంతొమ్మిది పంతొమ్మిది నేర్చుకున్నారు.
తొంభై తొమ్మిదిలో తొంభై తొమ్మిది తొంభై నాలుగులో ముఖ్యమంత్రి చంద్ర రామారావు గారు ఇచ్చారు. చంద్రబాబు నాయుడు మళ్ళా వెన్నుపోటు పొడిచి దింపేస్తారని మీరు ఆరోపిస్తున్నారు. తొంభై తొమ్మిది
లాస్ట్ సోదరులైనటువంటి మీకు అందరికి కూడా నేను ప్రత్యేకంగా అభివందనాలు తెలుపుతున్నాను. ఈరోజు ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టేదానికి కారణం ఏమంటే, మీరందరూ కూడా విజ్ఞత కలిగిన వాళ్ళే, ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ బాగా చదువుకున్న వాళ్ళే. ఒకటి ఆలోచించండి, గెలుపు ఓటములు అనేది సహజంగా ఏ ఎలక్షన్లు పడినా ఒకరు గెలుస్తారు, ఒకరు ఓడతారు. వైఫల్యాల గురించి ఎందుకు ఓడినారు, ఎందుకు గెలిచినారనే ఆలోచన నేను చెప్పదలుచుకోలేదు. కానీ గెలిచినప్పుడు పార్టీ పరంగా ఎవడి నిలబడినా ఓటు హక్కు ఉండే పేదవాడందరూ కూడా ఏ పార్టీకి ఇష్టం ఉంటుందో అది ఓటు హక్కు. అది పేదవాడుని, మహారాజుని, కోటీశ్వరుణ్ణి వాళ్ళు ఓటు ఉపయోగించుకునేటప్పుడు పేదవాడికి వచ్చే ఓటు హక్కుని ఉపయోగించుకుంటాడు. పార్టీ గెలిచినాక ఒకవేళ ఏదైనా అంటే ఎలక్షన్లు కాబట్టి ప్రతి ఒక్కరు ప్రతి ఎలక్షన్లో ఎవడో ఒకడు ఆ పార్టీలో నిలబడతాడు, ఈ పార్టీలో నిలబడతాడు. ఓడిపోయినాక గెలిచిన వాళ్ళు ఓడిపోయిన వాళ్ళు ఓటు వేయలేదని కేవలం ఎక్కువగా నైంటీ పర్సెంట్ వరకు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల పైన, పేదవాళ్ళ పైన పడి వాళ్ళ ఆస్తులు ధ్వంసం చేయటం, వాళ్ళ యొక్క మానభంగాలు చే చేయటం, చాలామందిని రకరకాలుగా హింసించటం, చంపటం జరిగితే ఇది ప్రజాస్వామ్యమా? దీన్ని ప్రజాస్వామ్యం అంటారా, ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తారు అనేది మీరు కూడా ఆలోచించాల్సిందిగా మిమ్మల్ని కోరుతున్నాము. నాకు తెలిసి నేను దా దాదాపు నేను యాభై సంవత్సరాలు, నలభై ఎనిమిది సంవత్సరాలుగా రాజకీయాల్లో ఉన్నాను. ఎక్కడో ఒకటి రెండు చిన్న చిన్న పర్సనల్ గ్రాడ్యుయేట్ ఎక్కడో ఒకటి రెండు జరిగి ఉంటుందేమో కానీ ఈ విధంగా జరగటం ఇది ప్రజాస్వామ్యాన్ని కూని చేసినట్టు అనిపిస్తున్నది. ఎందుకు ఈ మాట అంటున్నానో మీరందరూ కూడా ఒక మానవత్వం ఉన్న మనుషులుగా మనం అందరూ మాట్లాడాలంటే ఒక తూరి మీరు కూడా గుర్తించాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాను. ఇప్పుడు మాట మాటికి వైఎస్ఆర్ పార్టీ ఎవరికి ఓటు వేసినామని ఆ క్వశ్చన్లు వేసుకుని తిరిగేదానికన్నా ఇదే మా ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు వారికి అన్నీ తెలుసు. దాదాపు ఇప్పుడు పదహైదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నారు. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఆయన్ని ప్రజలు ముఖ్యమంత్రిగా తీసుకున్నారు. ఇంకా ఐదు సంవత్సరాలు ఆయన ముఖ్యమంత్రిగా పరిపాలించాల. ఈరోజు ఆర్థిక వ్యవస్థ చిల్లాపలైపోయింది, అప్పుల పాలైపోయినాము. నేను ఒక అసెంబ్లీలో ఒక ఎక్స్పీరియన్స్ ఉండే వ్యక్తి, అసెంబ్లీలో నేను చెప్పినటువంటి ఆరు దాన్ని ఏమంటాము, Super six ఒక అసెంబ్లీలో ప్రత్యక్షంగా నేను దాన్ని చేయలేనని చెప్పినప్పుడు ఇదే ఆయన ముఖ్యమంత్రి గారు, ఇప్పుండే ముఖ్యమంత్రి గారు, అంతకుముందు ఉండే జగ జగన్మోహన్ రెడ్డి గారిని అప్పులు పాలు చేశాడు, పప్పు బెల్లం పంచినాడు, ఈ విధంగా ఆర్థిక వ్యవస్థని చిల్లాబల్ల చేసేసినాడని చెప్పినటువంటి వ్యక్తి ఎలక్షన్ మేనిఫెస్టో వచ్చినాక జగన్మోహన్ రెడ్డి పెట్టినటువంటి నవరత్నాలు కంటిన్యూ చేస్తాను, అమ్మఒడి అనేదాన్ని వాళ్ళ ఇంట్లో ఎంతమంది ఉండారో అంతమందికి నేను పదహైదు వేలు ఇస్తాను, పద్దెనిమిది ఏళ్ళు పైన పద్దెనిమిది నుంచి అరవై సంవత్సరాలు నిన్న ప్రతి మహిళలకి నేను వెయ్యి ఐదు వందలు నెల నెల ఇస్తాను, రైతులకి ఇరవై వేలు ఇస్తాను.
Super six.
అన్నిటికన్నా కూడా ముఖ్యంగా ఆయన మాట్లాడింది ఏమంటే, ఈ విధంగా నేను చేసేదానికి ముందుకు వస్తాను, నేను సంపదని పెంపొందిస్తానని చెప్పి ఈరోజు ఆయనకు కూడా ఆయనకి ఏ విధంగా డిఫికల్టీ వచ్చిందో నాకు అర్థం కాలేదు. కానీ ఒక కూటమి ఏర్పడినప్పుడు ముగ్గురు కూడా దీనికి బాధ్యులు అవుతారు. ప్రజలకి ఆశ పెట్టారు. జగన్మోహన్ రెడ్డిని ఎవరు కూడా మాకు ఏం చేసినాడని పేదవాడు కులాన్ని, పార్టీని, మతాన్ని చూడకుండా మాకు అన్నీ చేసినాడని ఒక ఆలోచన ఉన్నప్పుడు మాకు ఇంకా వస్తుందని ఒక పేదవాడి యొక్క ఆశ విపరీతంగా పెంచి ఈరోజు పేదవాడికి ఇది నెరవేరుస్తారా నెరవేర్చలేదనే ఆలోచనలో పేదవాళ్ళు పడినప్పుడు దీనికి ఆయన జవాబు చెప్పాలి. కానీ అప్పులు పాలైపోయినాను, నేను చేయలేను, నాకు భయం ఉంది అంటే ఇది ఒక ఈ సమాజానికి ఇది మంచిది కాదని నా అభిప్రాయం. రెండోది, రెడ్ బుక్ రెడ్ బుక్ అన్నారు. ఎవరైనా కూడా నిలబడినప్పుడు, ఎలక్షన్ నిలబడినప్పుడు ఏ ఎమ్మెల్యే నిలబడినా ఆ ఎమ్మెల్యేకి కొంతమంది సపోర్ట్ ఉంటారు. ఒకవేళ ఏదైనా తప్పులు చేసినా, ఒకవేళ ఎమ్మెల్యేలు మా మా బోటి వాళ్ళు మేము ఏమైనా తప్పులు చేస్తున్నా ఎమ్మెల్యే వ్యవస్థ ఉండకూడదు అనుకునేటప్పుడు ఆ ఎమ్మెల్యేగా నిలబడిన వాళ్ళని, ఇది మూడో తూరు చెప్తున్నాను, పేదవాళ్ళ కడుపు పైన పడద్దండి, పేదవాళ్ళ ఆర్థికంగా దెబ్బలు తీయద్దండి. ఎమ్మెల్యేగా ఉండే వాళ్ళు మమ్మల్ని కాల్చేయండి, నెక్స్ట్ ఎవరు కూడా ఎలక్షన్లో పోటీ చేయరు. ఆ పని చేస్తే పేదవాడందరూ సుఖపడతారు కదా. ఇప్పుడు రేపు మళ్ళీ నేను నిలబడతాను, పార్టీ తరఫున నిలబడినప్పుడు పేదవాడు ఓటేస్తాడు, లేదా మీ బోటి వాళ్ళు కూడా బలంగా ఉండేవాళ్ళు కూడా ఒకరో ఇద్దరు వచ్చి పనులు చేస్తారు. ఇది ప్రజాస్వామ్యాన్ని మనం ముందుకు తీసుకొని పోవాలని ఉన్నామా, దెబ్బతీయాలని ఉన్నామా? అన్నిటికైనా మించి జగన్మోహన్ రెడ్డి గారు, నేను పొగిడేది కాదు కానీ మీరు కూడా బాగా ఆలోచించుకోండి. విద్య అనేది లేకపోతే, ఈ విద్య చాలా అవసరం. ఒక బడుగు బలహీన వర్గాలే కాదు, అన్ని జాతులు కూడా ఆ విద్య కోసం తప్పించి, ఆ విద్య వస్తేనే సంపద వస్తుంది, ఆ విద్య అవసరం అని చెప్పేసి స్కావెంజర్ బిడ్డలు కూడా కలెక్టర్ కావాలని ఒక కలలు కానీ దాని కులము మతము పార్టీ లేకుండా విద్య విద్యని తీసుకుని అమ్మ ఒడి పెట్టి, మళ్ళీ సిబిఐ సిలబస్ పెట్టి ఇంగ్లీష్ మీడియం తీసుకుని వస్తే, నేను ముఖ్యమంత్రికి మీ ద్వారా విన్నవిస్తున్నాను. డాక్టర్ అంబేద్కర్ గారు కూడా దళితుడు. ఆ దళితుడు చదవలేడు, దళితుడికి చదువు రాదు, దళితుడు చదివితే కూడా వాడి నాలుకని కాల్చండి అని వచ్చిన రోజులప్పుడు అప్పట్లోనే జ మన డాక్టర్ అంబేద్కర్ గారు చదివారు. వారు ఇంగ్లీష్ మీడియం చేసుకున్నారు, లండన్ అంతా తిరిగారు. ఇంగ్లీష్లో అన్ని రకాలుగా అన్ని సబ్జెక్టులో ఆరితేరిన ఎకనామిక్స్ దగ్గర నుంచి ప్రతి ఒక్క దాంట్లో ఆయన పట్టాపుచ్చుకున్న వ్యక్తి కాబట్టి అతను రాజ్యాంగ చట్టాన్ని రాసే పరిస్థితికి వచ్చాడు. ఈరోజు ప్రతి పేదవాడు, అది రాజు ఉండి, రెడ్డి ఉండి, నాయుడు ఉండి, ఎస్సీ ఉండి, ఎస్టీ ఉండి, బీసీలు ఉండి, పేదరికం పోవాలంటే ఇంగ్లీష్ మీడియం చాలా అవసరం. అట్టనే తెలుగు మీడియాన్ని నెగ్లెక్ట్ చేయమని నేను చెప్పడం లేదు, కానీ ప్రతి ఒక్క సుప్రీంకోర్టు జడ్జి బిడ్డలు కానీ, పొలిటికల్గా ఉండే మా బిడ్డలందరూ కూడా కానీ, ఎవడు కూడా గవర్నమెంట్ స్కూల్లో చదవకుండా వాళ్ళ ప్రైవేట్ స్కూల్లో ఇంగ్లీష్ మీడియంలో చదివించే సాంప్రదాయం మన ఆంధ్రప్రదేశ్ కదా, మన ఇండియా అంతా కూడా ఉండింది. ఆ చదువు కూడా గవర్నమెంట్ స్కూల్లో కూడా ఉండాలి అని ఒక ఆలోచనతో పెడితే చంద్రబాబు నాయుడికి నేను విజ్ఞప్తి చేస్తున్నాను, దయచేసి నువ్వు ఎన్ని పథకాలు నాశనం చేసినా నేను సంతోష నేను బాధపడను, కానీ ఈ ఎడ్యుకేషన్కి సంబంధించి హెల్త్కి సంబంధించి మాత్రం వాటి జోలికి పోవద్దని మాత్రం మీ ద్వారా నేను చంద్రబాబుని కూడా రిక్వెస్ట్ చేస్తున్నా. ఎందుకంటే చరిత్ర మార్పు రావాలా, పేదవాడు బాగుపడాలా, పేదవాడు కూడా తల ఎత్తుకొని తిరగాలంటే వాడికి ఎడ్యుకేషన్ చాలా ఇంపార్టెంట్. దానికి దాని జోలికి పోవద్దని మాకు ఉండే రెడ్ బుక్ ఆయనకి చెప్తున్నాను, పవన్ కళ్యాణ్ గారికి చెప్తున్నాను, ఈ చంద్రబాబు కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఎందుకంటే కులం లేదు దీనికి, ఎడ్యుకేషన్కి. విద్యని ఎవరు అమ్మలేరు, విద్యను ఎవరు దొంగిలించలేరు. ఆ విద్య లేకపోతే రాజకీయ నాయకులు కూడా తయారు కాలేరు. ఈరోజు అందరూ ఎట్లా అవుతుందంటే, నేను నిజాలుగా మాట్లాడితే మీరు నన్ను రకరకాలుగా కూడా మాట్లాడేటట్టున్నది. దీనికైనా కట్టుబడి ఉండమని చెప్పేసి ఆరోగ్యశ్రీ కూడా మళ్ళీ ఐదు లక్షలు తీసుకుని వస్తామనేది. ఈ పేదవాడికి కావాల్సింది ఇల్లు, ఆరోగ్యశ్రీ, విద్య, వీటి జోలికి పోవద్దని మాత్రం నేను మీ ద్వారా చంద్రబాబు నాయుడికి విజ్ఞప్తి చేస్తాను. ఇంకోటి కూడా నేను చెప్పానో చెప్పకూడదో నాకు తెలియదు, కానీ చంద్రబాబు నాయుడు గారిని ఒక విషయంలో బాగా అప్రిషియేట్ చేయొచ్చు. తన సామాజిక వర్గానికి సంబంధించి ఎటువంటి పరిస్థితులు కూడా తన సామాజిక వర్గం బాగుండాలని కోరుకున్నాడు. అందువల్ల తన సామాజిక వర్గం ఉండే ప్రపంచంలో ఉండే అందరూ కూడా వచ్చి, నేను చెప్పింది కాదు, చంద్రబాబు నాయుడే స్టేట్మెంట్ ఇచ్చాడు, లక్షలు లక్షలు ఖర్చు పెట్టి వచ్చి నన్ను గెలిపించారు నా సామాజిక వర్గాన్ని, దాన్ని ఆయన ఓన్ చేసుకున్నాడు. అదేవిధంగా పవన్ కళ్యాణ్ కూడా తన యొక్క సామాజిక వర్గాన్ని ఓన్ చేసుకోగలిగినాడు. కానీ నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు, నా మైనారిటీలని మన ఇండియాలో ఏ ముఖ్యమంత్రి బీసీలు ముఖ్యమంత్రి చెప్పలేదు, ఎస్సీలుగా ఉండే ముఖ్యమంత్రి కూడా అయినా వాళ్ళ నోట్లో కూడా రాలా. జగన్మోహన్ రెడ్డి నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలని ఆయన హృదయంలో వాళ్ళకి ఒక స్థానం ఏర్పాటు చేసి ప్రజల్లో కూడా ఉండాలనుకునే దానికి ఎవరెవరు ఏ విధంగా దెబ్బతీశారో, ఎందుకంటే పేదవాడు ఆశపడినాడు. జగన్మోహన్ రెడ్డి ఇచ్చింది పదహైదు వేలు, మా ఇంట్లో ముగ్గురు ఉండరు, నలభై ఐదు వేలు వస్తుంది, అరవై వేలు వస్తుంది, డెబ్బై ఐదు వేలు వస్తుందని ఆశతో వాళ్ళు వెళ్ళిపోయినారు. కానీ ఒకటి, నేను కులాన్ని గురించి ఇక్కడ మాట్లాడకూడదు, కానీ దాన్ని కూడా ఎవరే వక్రీకరించి రాస్తారేమో, కానీ ఎప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి తన సామాజిక వర్గం కేవలం గౌరవాన్ని గౌరవంగానే బతికే వర్గంగా కనబడింది. అది వారికి కూడా గౌరవం లేదని ఒక ఆలోచనతోనే మేము కులాల గురించి జగనన్న ఎక్కడ ప్రస్తావించలే. పేదవాళ్ళ గురించి ప్రస్తావించాడు, కుల వ్యవస్థను దూరంగా పెట్టాడు, మత వ్యవస్థను దూరంగా పెట్టాడు. అది కూడా కొంత మాకు ఇబ్బంది కలిగించే కార్యక్రమాలు జరిగింది. అన్నిటికన్నా మించి జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పద్నాలుగులో తన సొంత నిర్ణయం తీసుకున్నాడు, ఎమ్మెల్యేలను సెలెక్ట్ చేశాడు. ఆ రోజు అరవై ఏడు మంది గెలిపించాము. రెండు వేల పంతొమ్మిదిలో ప్రజా సంకల్ప యాత్ర చేశాడు, ప్రజల యొక్క మనాన్ని కనుక్కున్నాడు, ప్రజల యొక్క బాధలను కనుక్కున్నాడు, సొంత నిర్ణయంతో ఎమ్మెల్యేలని సెలెక్ట్ చేశారు. ఆ రోజు కూడా నూట యాభై ఒక్క మంది గెలిచాము. మరి ఇప్పుడు నూట యాభై ఒక్క మంది గెలిచి ఇన్ని పథకాలు వేసి మేమేదో బాగా తప్పు చేసినట్టు, పేదవాళ్ళని కడుపు కొట్టినట్టు ఇది ఒక పెద్ద పెద్ద ప్రచారానికి పోయింది. దీనికి కారణం ఏమంటే ఈ సర్వేలని అదని ఇదని రకరకాలుగా పెట్టి మేము దెబ్బతినేదానికి కూడా, ఇది నేను ఈ మాట అంటే నన్ను పార్టీ నుంచి కూడా సస్పెండ్ చేస్తారేమో, కానీ ఇది నా హృదయంలో ఉండే మాట చెప్తున్నా. ఎవరికి కూడా ఆయా నియోజకవర్గంలో ఉండే వాళ్ళని ఎమ్మెల్యేలని అందరినీ మార్చినాము. మార్చినోడు ఎవడు గెలవలా. మా పార్టీ నుంచి వేరే పార్టీలో తెలుగుదేశం నుంచి పోయి చేరిన వాళ్ళు కూడా గెలిచినారు. దీన్ని జగన్